మల్కాజ్గిరిలో గాయపడిన బీఆర్ఎస్ నాయకుడు మేకల రాము యాదవ్ను పరామర్శించేందుకు పలువురు బీఆర్ఎస్ ప్రముఖులు మల్కాజ్గిరిని సందర్శించారు. ఇటీవల అల్వాల్ బోనాల చెక్కుల పంపిణీ కార్యక్రమంలో జరిగిన దాడిలో రాము యాదవ్ గాయపడిన నేపథ్యంలో ఎమ్మెల్యేలు తలసాని శ్రీనివాస్ యాదవ్, పద్మారావు గౌడ్, శాసనమండలి ప్రతిపక్ష నాయకుడు మధుసూదనాచారి, మాజీ మంత్రులు గంగుల కమలాకర్, జోగు రామన్న, మాజీ రాజ్యసభ సభ్యుడు బడుగుల లింగయ్య యాదవ్ తదితరులు పరామర్శకు వచ్చారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ రాజకీయాల్లో ప్రత్యక్ష దాడులు చేయడం సరికాదన్నారు. ఇది సరైన దశ కాదని, రాబోయే కాలంలో తమ పార్టీ అధికారంలోకి వస్తుందని అధికారులను హెచ్చరించారు.
ఏమ్మా,
కొంచెం మనోళ్ళు కొంచెం.
అందరికీ నమస్కారం. డిమాండ్ చేస్తున్నా, ఈరోజు ప్రభుత్వాలు అనేది శాశ్వతం కాదు. ప్రభుత్వాలు వస్తుంటాయి, పోతుంటాయి. కానీ వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు వ్యవస్థలను కాపాడవలసిన వాళ్ళు అది దారిన వదిలేసి రాము యాదవ్ని చంపడానికే ప్రయత్నం చేసినటువంటి సంఘటన పాత్రికేయుల సమక్షంలో జరిగింది. ఆ తర్వాత పోలీస్ స్టేషన్కు వందల మంది కాంగ్రెస్ పార్టీ నాయకులు పోలీస్ స్టేషన్ కుర్చీలు అనుకుంటా పోలీస్ స్టేషన్లకు లోపటిపైన వాళ్ళని ఏమనే పరిస్థితిలో లేదు. అంటే ఈ రౌడీయిజం, గుండాయిజం అనేది ఈ రాష్ట్రానికి మంచిదా? ఒక్కసారి ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మేమందరం బీసీ నాయకులము, మేమందరం ఇక్కడికి వచ్చింది ఇక మీదట ఈ రాష్ట్రంలో ఏ బీసీ నాయకుడి మీద ఎటువంటి దాడులు, అగత్యాలు జరిగినా కానీ మేమందరం అక్కడ ఉంటాం, మీరందరూ ధైర్యంగా ఉండాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇదేమి పద్ధతి అసలు? ఈ ఒక శాంతియుతమైనటువంటి వాతావరణంలో ఉండే మల్కాజిగిరిలో ఈ దౌర్జన్యకాండ, వ్యక్తులని టార్గెట్ చేస్తూ, మనుషులను టార్గెట్ చేస్తూ రాజకీయాలలో గెలుపు ఓటమి అనేది సర్వసాధారణం.
ఇప్పుడు మరి రాజశేఖర్ గారు గెలిచారు, ప్రజలు అభిమానించారు, ఆదరించారు, కార్యకర్తల అండదండలు బలము, మా కార్పొరేటర్ల బలం, ప్రజలు కూడా ఆదరించారు, గెలిచాడు. ఆయన ప్రజల మధ్యన ఉండి ఆయన కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తూ, మా కార్పొరేటర్లు కూడా అదే పద్ధతిలో పనిచేసుకుంటూ పోతున్నారు.
అసలు బోనాల చెక్కుల పంపిణీ అనేది ఈ భారతదేశ చరిత్రలో ప్రవేశపెట్టింది kcr గారు. పండుగల పూట బోనాలు చేసుకున్నటువంటి వాళ్ళు బ్రహ్మాండంగా చేసుకోండి,
చందాలు వసూలు చేయకండి, ప్రజల దగ్గరికి ఆఫీస్ షాప్ల దగ్గరికి పోయి వసూలు చేయకండి, ప్రభుత్వమే మీకు ఆర్థిక సాయం చేస్తుందని ప్రవేశపెట్టిన మేము చంపేటువంటి ప్రయత్నం జరుగుతుందంటే ఎవరు ఊరుకునే సమస్య ఉండదు.
మాకు రాదు దాడి చేసుడు.
ముఖ్యమంత్రి గారిని దాడిలే పరిష్కారం అనుకుంటే అన్నిటికీ సిద్ధంగా ఉంటాం. కానీ ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నా, రాష్ట్ర ఇమేజు, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజు దీంతో పెరుగుతుందా, నాశనం అవుతుందా? ముఖ్యమంత్రి గారు ఆలోచించుకొని చెప్పవలసినటువంటి అవసరం ఉన్నది. రాష్ట్రం బ్రాండ్ ఇమేజ్ని విశ్వవ్యాప్తం చేసినాం మేము. మరి ఇది దాడులు చేస్తాము, ఇల్లులు ముట్టడి చేస్తామంటే దీంతో ఈ రాష్ట్రం ఇమేజ్ పెరుగుతుందా, ఈ హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెరుగుతుందా, లేకపోతే సంకనాగిపోతుందా? ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసుకోవాలి.
సహనాన్ని, మంచితనాన్ని మీరు అసమర్థంగా భావించకండి. చాలా తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. తీవ్రంగా హెచ్చరిస్తున్నాం మా యొక్క బీసీ డెలిగేషన్. ఇక ముందు నుంచి ఎక్కడ చిన్న ప్రమాదం జరిగిన, చిన్న దాడి జరిగిన మా మీద తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పి హెచ్చరించడం జరుగుతుంది.
సంబంధించినటువంటి బీసీ ప్రజాప్రతినిధులు, ముఖ్య నాయకులు అందరం కూడా మల్కాజిగిరి నియోజకవర్గానికి రావడం జరిగింది. కారణం, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు, ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు మొన్న జరిగినటువంటి దుర్ఘటనలో ఇబ్బందులు పడ్డటువంటి మిత్రులను పరామర్శించాలి, వారికి భరోసా కల్పించాలనేటువంటి ఉద్దేశంతో మేమందరం కూడా రావడం జరిగింది. ఈ సందర్భంగా ఇది హెచ్చరిక, మాయమాటలు చెప్పి వాళ్ళను రెచ్చగొట్టి ఎదుటి వాళ్ళ మీద ఇటువంటి నీచాతి నీచమైనటువంటి చర్యలకు పాల్పడడం అనేది ఆ పార్టీకి ఒక ఆనవాయితీగా మారింది. ఇవన్నీ కూడా ప్రజాక్షేత్రంలో సందర్భాన్ని బట్టి ఎప్పటికప్పుడు మేము ఖండించడమే కాకుండా ప్రజాక్షేత్రంలో కూడా చర్చ పెట్టి ఇటువంటి నీచ రాజకీయాలకు చరమగీతం పాడేందుకు మేము మా వంతు ప్రయత్నం చేస్తామని తెలియజేస్తాం.